Vikarabad జిల్లా కలెక్టర్పై దాడి తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ కేసులో తాజాగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. వెను వెంటనే వికారాబాద్ లోని డీటీసీకి మాజీ ఎమ్మెల్యేను తరలించారు. డీటీసీలో వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. లగ్గచర్లలో దాడి జరిగిన రోజున ప్రధాన నిందితుడిగా పోలీసులు చెబుతున్న సురేష్ తో చాలాసార్లు పట్నం ఫోన్లో మాట్లాడారనేది ఆరోపణ. కాల్ లిస్ట్ ఆధారంగానే మాజీ ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నారు. జిల్లా ఎస్పీ ఆ కాల్ లిస్ట్ ను మాజీ ఎమ్మెల్యేకు చూపించి ప్రశ్నలు సంధిస్తున్నారని తెలుస్తుంది. సురేష్ తో ఉన్న సంబంధం, ఆ రోజు ఫోన్లో ఏం మాట్లాడారు, దాడిలో మాజీ ఎమ్మెల్యేగా మీ పాత్ర ఏంటి, రైతులు ఆగ్రహంతో ఉన్న విషయం మీకు తెలుసా, రైతులను రెచ్చగొట్టింది ఎవరు, ఇలా పలు ప్రశ్నలకు సమాధానం రాబడుతున్నట్లు సమాచారం. లగచర్ల దాడిలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో తెలంగాణ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. బీఆర్ఎస్ నేతలు బగ్గుమంటున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
లగచర్ల ఘటనపై పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే 16 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. ఈ రోజు ఉదయం కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడిని హైదరాబాద్ లో అరెస్ట్ చేసి ఆయన్ని వికారాబాద్ తరలించారు. వికారాబాద్ పోలీస్ శిక్షణ కేంద్రంలో ఆయన్ని విచారిస్తున్నారు. స్వయంగా జిల్లా ఎస్పీ ఆయన్ని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నటువంటి సురేష్ తో నరేందర్ రెడ్డి పలుమార్లు ఫోన్ లో మాట్లాడాడు. ఆ మేరకే నరేందర్ రెడ్డి అదుపులోకి తీసుకున్నారు అని చెప్పేసి తెలుస్తా ఉంది. దాదాపుగా ఆ ప్రజాభిప్రాయ సేకరణ రోజు 40 సార్లు ఇద్దరి మధ్య ఫోన్ కాల్ సంభాషణ నడిచినట్టు తెలుస్తా ఉంది. ఆ వివరాలను ముందుంచి నరేందర్ రెడ్డిని పోలీసులు ప్రశ్నిస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ ఘటనకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు వెనుకుండి నడిపించారు అనేది పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ మేరకే పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారని చెప్పాలి. ఇప్పటికే సురేష్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. కానీ ఆ విషయాన్ని ఇంకా కూడా పోలీసులు ధృవీకరించలేదు. సురేష్ ఇచ్చినటువంటి సమాచారం మేరకే నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక నరేందర్ రెడ్డితో పాటు మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ ఘటన సీఎం సొంత నియోజకవర్గంలో జరగడం, ఫార్మా సిటీకి సంబంధించి భూసేకరణ జరుగుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కలెక్టర్ పై దాడి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇక విపక్షాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి ఫార్మా కంపెనీలకు భూములను దోచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి కూడా విమర్శలు చేస్తున్నారు. పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ ను బీఆర్ఎస్ నేతలు అయితే తీవ్రంగా ఖండిస్తున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కావచ్చు, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇప్పటికే ట్వీట్ చేశారు. రాష్ట్రంలో ప్రజాపాలన అని చెప్తూ బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇద్దరు కూడా ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. మరోవైపు పట్నం నరేందర్ రెడ్డి ఇంటికి జూబ్లీహిల్స్ లోని ఆయన నివాసానికి ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు చేరుకున్నారు. సబితా ఇంద్రారెడ్డితో పాటు మరికొంతమంది నేతలు వాళ్ళ ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇటువంటి అరెస్టులు మాకు కొత్త కాదు, ఖచ్చితంగా ప్రభుత్వ చర్యలను ఎండగడతామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఈ నరేందర్ రెడ్డిని బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. నరేందర్ రెడ్డికి ఈ ఘటనకు సంబంధించి ఎటువంటి సంబంధం లేదు, కానీ ఇటు ప్రభుత్వం బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయడంలో భాగంగా అక్రమ కేసులు బనాయిస్తుంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శలు అయితే చేస్తున్నారు. ఇక నరేందర్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా చూస్తే నియోజకవర్గానికి సంబంధించి ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక ప్రధాన సూత్రధారి సురేష్ లగిచర్ల సంబంధించి ఆయన స్థానికుడు, అదేవిధంగా దుద్యాల మండలానికి బీఆర్ఎస్ మండల అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక అక్కడ ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వడాన్ని స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. స్థానికులను పోగేయడంలో సురేష్ కీలకంగా వ్యవహరించారు. అంతేకాకుండా అధికారులను ఆ లగిచర్లకు పిలిపించి దాడి చేయించారు అనేది పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. ఇంకా ఈ కేసులో సురేష్ ఇచ్చినటువంటి అంటే పోలీసులు అదుపులో ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది, కానీ ఇంకా ధృవీకరించాల్సింది. సురేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకే పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా Patnam Narender Reddy arrest BRS నేతలు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు.
Okay
పాలనను పక్కన పెట్టి బీఆర్ఎస్ నేతల అరెస్టులకు ప్రభుత్వం పూనుకుంటుంది, ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు ఈ బీజేపీ నేతలు కూడా ఈ ఘటనకు సంబంధించి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. సీఎం ని టార్గెట్ చేసుకుని వాళ్ళు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక ఈ ఓవరాల్ గా చూస్తే ఇప్పటి వరకు ఈ ఘటనకు సంబంధించి 16 మందిని పోలీసులు అరెస్ట్ చేసి ఇటు జ్యుడిషియల్ రిమాండ్ తరలించారు. ఈ రోజు పట్నం మహేందర్ రెడ్డి విచారణ కొనసాగుతోంది. విచారణ తర్వాత ఆయన్ని ఇటు కోర్టులో హాజరుపరుస్తారా లేకపోతే అప్పటికి కోర్టు సమయం అయిపోతే మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తారా అనేది చూడాలి వరలక్ష్మి.
Right Sunil, thank you.